హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. నేను ఢిల్లీలో ఉంటాను, యూజ్డ్ కార్ బిజినెస్ చేస్తాను. నా కరువులబాగిలో ఆఫీస్ ఉంది. నా యూజ్డ్ కార్ బిజినెస్లో నాకు ఒక యూట్యూబ్ ఛానల్లో ప్రమోషన్ చేస్తూ ఉంటానండి. నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి TIRUMALA TIRUPATI MOTORS KAKINADA అండి. నేను బీకామ్ కంప్యూటర్ చదివాను. My father is the mechanic. Then 15 సంవత్సరాలు నేను హైదరాబాద్లో మారుతిలో వర్క్ చేయడం జరిగిందండి. అలాగే అదేవిధంగా నేను 10th class, intermediate, డిగ్రీలో హాలిడేస్లో మా వర్క్షాప్లో, అంటే మా ఫాదర్ వర్క్షాప్లో నేను వర్క్ చేయడం జరిగింది. విత్ ఆయిల్ డ్రెస్తో వర్క్ చేయడం జరిగిందండి. నేను ఆయిల్ బట్టలు వేసుకుని వర్క్ చేయడం జరిగింది. దానివల్ల నాకు ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్తో పాటుగా ఆటోమొబైల్ ఫీల్డ్లో రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ ఉందండి. అందువల్ల నేను కస్టమర్కి బెస్ట్ వెహికల్స్ ఇవ్వగలననే నమ్మకం నాకు ఉందండి 100%. మా నాన్నగారి దగ్గర నుంచి నేర్చుకున్న విద్య కానీ నాకు 100% బెస్ట్ వెహికల్ ఇవ్వగలనే నమ్మకం నాకుంది. అదేవిధంగా ఒక ఇంజిన్ చూసినప్పుడు ఆ ఇంజిన్ ఇళయరాజా మ్యూజిక్, దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అనేది ఇంజిన్ స్టార్ట్ చేయగానే తెలిసిపోతుంది. ఆ ఎక్స్పీరియన్స్ తోటి ఎవరికైనా సరే, బెస్ట్ మెకానిక్లు ఎవరినన్నా సరే ఆ ఇంజిన్ స్టార్ట్ చేయగానే చాలా వరకు నేను ఒక్కనే కాదండి, చాలా మంది ఉన్నారు. ఇంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, ఆటోమొబైల్ ఫీల్డ్లో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది స్టార్ట్ చేయగానే ఇమీడియట్గా మనకి తెలిసిపోతుంది అది ఇళయరాజా మ్యూజిక్, దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్. ఇంకొక విషయం చెప్తానండి. ఎగ్జాంపుల్, మనం మెకానిక్ని తీసుకెళ్తాం ఈ వెహికల్ చూపించడానికి. చూపిస్తే మెకానిక్ ఎంతవరకు అంటే కొంతమంది చదువుకున్న మెకానిక్లు ఉంటారు, కొంతమంది చదువుకోని మెకానిక్లు ఉంటారు. మెకానిక్ దగ్గరికి వచ్చేసరికి మెకానిక్ ఇంజిన్ సెక్షన్ చూడగలుగుతాడు, ఇంజిన్ సెక్షన్ వరకు అతనికి నాలెడ్జ్ ఉంటుంది. ఇంకా ఏదైనా ఇక్కడ ఢిల్లీలో చేసే మాయలు, అంటే యాక్సిడెంట్ అయినప్పుడు ఢిల్లీలో చేసే మాయలు, మాకు ఏదైనా అవ్వచ్చు, ఢిల్లీలో చేసే మాయలు అంత అవగాహన ఉండదు, కొంచెం అంత అవగాహన ఉండదు. వాళ్ళకి కొంచెం డెంటింగ్ గురించి కానీ పెయింటింగ్ గురించి కానీ కొంచెం మెకానికల్కి అంతగా అవగాహన ఉంటుందని నేను అనుకోను. అదే పోనీ డెంటింగ్ అతను తీసుకెళ్తే అతనికి ఇంజిన్ మీద అవగాహన ఉండదు, ఇదో ప్రాబ్లం ఉంటుంది కంపల్సరీ. అలాగే వీళ్ళిద్దరూ వచ్చేసరికి అంత ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉండదు కాబట్టి, అంత చదువుకుని ఉంటారు కాబట్టి ఆ కంప్యూటర్ అంటే కంప్యూటర్ మీద కానీ లేకపోతే వెహికల్స్ డాక్యుమెంటేషన్ అంటే వెరిఫికేషన్ చేయటంలో, డాక్యుమెంటేషన్ చేయటంలో అంత పర్ఫెక్ట్గా అంత నాలెడ్జ్ ఉంటుంది అని నేను అనుకోను. ఈ అన్నిటిని కవర్ చేసుకుని ఇటు వెహికల్ వెరిఫికేషన్ చేసుకోవడానికి డాక్యుమెంట్స్ ఏం రిక్వైర్మెంట్ కావాలి, వాటిని ఆన్లైన్లో ఎలా చేసుకోవాలి, ఆ ఫైనాన్స్ ఉందా లేదా, వచ్చిన ఆర్సీ ఒరిజినలా కాదా, వచ్చిన వెహికల్ దొంగ వెహికలా జెన్యున్ వెహికలా, ఇది తెలుసుకోవాలి. రస్టింగ్ చూసుకోవాలి, డెంటింగ్ పెయింటింగ్ చూసుకోవాలి, యాక్సిడెంట్ చూసుకోవాలి, ఇంజిన్ చూసుకోవాలి.
ఎన్ఓసీల గురించి చూసుకోవాలి. ఈ అన్ని వింగుల్ని కవర్ చేయాలి. అంటే ఈ అన్ని పొజిషన్ని, అంటే ఎలక్ట్రికల్ కంప్లైంట్స్ ఉంటే ఎలక్ట్రికల్ కంప్లైంట్స్ కూడా కనిపెట్టాలి. అంటే అతను ఎలక్ట్రీషియన్ అయ్యి కూడా ఉండాలి. ఈ అన్ని వింగుల్ని కవర్ చేసుకోవాలండి. ఇవన్నిటిని చూసుకొని ఉండాలి. అందువలన నాకున్న ఎక్స్పీరియన్స్ అంటే నేను బీకామ్ కంప్యూటర్ చదివాను, ఆల్రెడీ నేను చెప్పాను. మా ఫాదర్ is a mechanic, నేను చెప్పాను ఆల్రెడీ, నేను వర్క్షాప్లో వర్క్ చేశానని. అదేవిధంగా నేను మారుతిలో 15 సంవత్సరాలు వర్క్ చేయడం జరిగింది. దానివల్ల నాకు ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్తో పాటుగా మెకానిక్ ఫీల్డ్ అంటే ఆటోమొబైల్ ఫీల్డ్లో నాకు రియల్ టైం ఎక్స్పీరియన్స్ ఉంది. నేను యాక్సిడెంట్ని ఫైండ్ అవుట్ చేసుకోగలుగుతాను, పెయింటింగ్ ఫైండ్ అవుట్ చేసుకోగలుగుతాను, ఎలక్ట్రికల్ కంప్లైంట్ ఉంటే ఎలక్ట్రికల్ కంప్లైంట్ ఫైండ్ అవుట్ చేసుకోగలుగుతాను. నేను చదువుకోవడం వలన, నేను బీకామ్ కంప్యూటర్ చదువుకోవడం వలన నేను వెహికల్ డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ చేసుకోగలుగుతాను. ఆ ఇంజిన్ మా నాన్నగారి దగ్గర నుంచి నేర్చుకున్న ఎక్స్పీరియన్స్, అంటే మా నాన్నగారు చాలా సీనియర్ మెకానిక్. ఆయన అప్పట్లో పాత మెకానిక్లు చాలా పర్ఫెక్ట్గా ఉండేవారు. ఏ విషయం అయినా సరే వాళ్ళకి ఒక సౌండ్ వచ్చిందంటే ఆ సౌండ్ ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఈజీగా ఫైండ్ అవుట్ చేయాలి. లేకపోతే ఆ సౌండ్ ఫైండ్ అవుట్ చేసే వరకు ఉంది. ఇప్పుడున్న మెకానిక్లుగా కాదు, ఓల్డ్ మెకానిక్లు చాలా పర్ఫెక్ట్గా ఉండేవారు. అంటే ఓల్డ్ బిఏ ఇప్పుడున్న బిఏ చేసిన వాళ్ళు కానీ బీకామ్ చేసిన వాళ్ళు కానీ ఇంగ్లీష్ పర్ఫెక్ట్గా మాట్లాడలేరు. కానీ ఓల్డ్ బిఏ చేసిన వాళ్ళు మాత్రం చాలా పర్ఫెక్ట్ ఇంగ్లీష్ మాట్లాడతారు. అప్పుడు చదువులు వేరు, ఇప్పుడు చదువులు వేరు. ఆ తర్వాత ఇప్పుడున్న తరం ఇంకా అడ్వాన్స్డ్ అయిపోయింది. ఎందుకంటే మధ్యలో ఉన్న వాళ్ళు అటు ఇటు అయిపోయారు. కానీ ఆ పాత తరం బాగుండేది, ఇప్పుడున్న తరం చాలా అప్పటికన్నా అడ్వాన్స్డ్ అయిపోయారు. అంటే ఇప్పుడు చిన్నప్పటి నుంచే సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ నుంచే ఇక్కడ ఇంగ్లీష్ మొదలెడతారు. మన జనరేషన్ అట్లా లేదు. కానీ పాత బిఏ అదే విధంగా ఇప్పుడు అంత పాత మెకానికల్ కాబట్టి ఆయన దగ్గర నుంచి నేర్చుకుని ఇంజిన్ స్టార్ట్ చేయగానే అది ఇళయరాజా మ్యూజిక్, దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అనేది ఈజీగా ఫైండ్ అవుట్ చేయగలుగుతాను ఈ నాకున్న ఎక్స్పీరియన్స్ తోటి. అదేవిధంగా నేను నా ప్రతి 2 రోజులకు ఒకసారి వెహికల్స్ గురించి నేను నా YouTube channel Tirumala Tirupati Motors Kakinada YouTube ఛానల్లో ఒక ఎపిసోడ్ చేయటం జరుగుతుంది. అంటే ఒక వెహికల్ గురించి సంబంధించి ఒక పర్టికులర్ విషయం మీద, అంటే ఏదైనా అవచ్చు, కంప్యూటర్ అవచ్చు, ఏదైనా టాపిక్ మీద, వెహికల్ మెయింటెనెన్స్ కావచ్చు, లేకపోతే వెహికల్ యాక్సిడెంట్ సంబంధించి, వెహికల్ డాక్యుమెంటేషన్ సంబంధించి ఏదైనా ఇష్యూ మీద, ఎనీ ఇష్యూ, కొత్తగా వచ్చే ఇష్యూ, జిఎస్టీ మీద కానీ ఏదైనా ఇష్యూస్ మీద నేను ఒక ఎపిసోడ్ చేయటం జరుగుతుందండి. ఇది దేని గురించి అంటే ఏదో నాకు తెలిసిన నాలెడ్జిలో ఏదో నాకు నాలెడ్జ్ ఉందని చెప్పుకోవడానికి కాదు. చాలా మంది కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వీళ్ళకి కొంచెం అవగాహన ఉండదు. కొంతమంది చాలా వరకు తెలిసిన వాళ్ళు ఉంటారు. ఇది తెలియని వాళ్ళ గురించి మాత్రమే నా ఇన్ఫర్మేషన్ నేర్చుకోవడానికి, ఇన్ఫర్మేషన్ తెలియటం కోసం చెప్తున్నాను. అంతేగాని ఇదేదో నాకేదో బెనిఫిట్ వస్తుందని కాదు. నాకు నాలెడ్జి ఎంతవరకు ఉందనేది కూడా కష్టం జనాలకి అర్థమవుతుంది, నా సబ్స్క్రైబర్స్ తెలుస్తుంది. అదేవిధంగా వాళ్ళకి తెలియని విషయాలు కూడా ఇక్కడ తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, తప్పులేదు. నాకు కూడా నేనేది గొప్ప నాలెడ్జ్ ఉంది, నాకు అన్నిటి మీద గ్రిప్ ఉందని నేను అనుకోను. కారులో కూడా నాకు కూడా తెలియని విషయాలు కొన్ని ఉంటాయి. ఎప్పటికప్పుడు ఆ విషయాలు ఎప్పుడన్నా రెక్టిఫై వచ్చినప్పుడు, ఆ కంప్లైంట్ వచ్చినప్పుడు దాని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాను నేను. ఇది ఏంటిది, ఈ కంప్లైంట్ ఎలా రెక్టిఫై చేయాలి, ఇది ఇలా కూడా జరుగుతుంది అనమాట.
మనం నేర్చుకోవాలి అని చెప్పేసి నేను నేర్చుకోవడం జరుగుతుందండి. ఎప్పుడు కూడా మనిషి అనేవాడు లైఫ్లో అన్నీ అతనికే తెలిసి ఉండదు, అతనికి తెలియని చాలా విషయాలు ఉంటాయి. అవి ఎప్పుడు మనం కొత్తగా వచ్చినప్పుడు అవి నేర్చుకుంటూ ముందుకెళ్తాం అనేది మంచిది. ఎందుకంటే నేర్చుకోవటం వల్ల తప్పు లేదు. ఎప్పుడు నేర్చుకున్నా అది ఏదో చోట ఏదో సందర్భంలో మనకు ఉపయోగపడుతుంది. ఎప్పుడో నేను చదువుకున్నప్పుడు మా నాన్నగారు వర్క్షాప్లో నేను వర్క్ చేయటం వలన, ఆ తర్వాత మారుతిలో వర్క్ చేయటం వలన ఇప్పుడు నాకు అది ఉపయోగపడింది. ఇప్పుడు వెహికల్ గురించి నేను పర్ఫెక్ట్గా చూడగలుగుతాను అనే కాన్ఫిడెన్స్ నాకు రావడానికి కారణం ఏంటంటే నేను అప్పుడు చేయటం వల్ల. అది ఎందుకు నేను చదువుకున్నా ఉండి నేను మెకానిక్ మా నాన్నగారు వర్క్షాప్లో నేను ఎందుకు వర్క్ చేయాలి అని అనుకోకుండా అనుకుని ఉంటే ఈ రోజు నేను ఈ విషయాలు వర్క్షాప్ వెహికల్ గురించి నేను అంత నాలెడ్జ్ ఉండేది కాదు. ఆ రోజు నేను నేర్చుకున్నాను కాబట్టి నా చదువు అయిపోయిన తర్వాత కూడా నేను జాబ్ చేసిన తర్వాత కూడా ఇప్పుడు నాకు అది ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. దానివల్ల ప్రతి ఒక్కరు నేను కూడా ఎప్పటికప్పుడు ఏదో విషయం నేర్చుకుంటూ ఉంటానండి. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబర్స్ కానీ కొంతమంది నాకు చెప్తూ ఉంటారు, మేము ఢిల్లీ వచ్చాం సారు, మాకు వెహికల్ చూసాం కానీ వేరే వాళ్ళు ఎవరో తీసుకొచ్చి ఇప్పించారు, ఆ వెహికల్ బాగాలేదు సార్, మేము చాలా డిసప్పాయింట్ అయ్యాము, మమ్మల్ని ఆ వెహికల్ అక్కడ మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత చాలా ఇబ్బంది పడ్డాము, అది ఇది అని చెప్తూ ఉంటారండి. ఎప్పుడు కూడా అండి వెహికల్ కొనేటప్పుడు వెహికల్ని ఎవరైతే సర్టిఫై చేస్తారో వాళ్ళు పర్ఫెక్ట్గా ఉండాలండి. అంటే ఢిల్లీలో ఉన్న మోసాలు తెలిసి ఉండాలి. అంటే మన ఏరియాలో మెకానికల్ చూస్తారు, అది అంటారు ఇది అంటారు, కానీ ఇక్కడికి వచ్చేసరికి కొంచెం పర్ఫెక్ట్గా ఉండాలి. అంటే ఢిల్లీలో కొంచెం మోసాలు ఎక్కువ జరుగుతాయి అని చెప్తారు. ఢిల్లీలోనే కాదండి, అన్ని చోట్ల మోసాలు ఉంటాయి. అలాగే రాళ్ళు రత్నాలు బంగారం అన్ని చోట్ల ఉంటాయి. హైదరాబాదు, ముంబై వెహికల్స్, అన్ని వెహికల్స్ బట్టే ఉంటుంది. ఇక్కడ మంచి వెహికల్స్ ఉంటాయి, చెడ్డ వెహికల్స్ ఉంటాయి, అన్ని చోట్ల ఉంటాయి. Not only Delhi, anywhere in India మంచి చెడు అనేది అన్ని చోట్ల ఉంటాయి. కానీ మనం ఎవరైతే వెహికల్స్ మంచి చెడు అనేది ఎలా డిసైడ్ అవుతుందో దాని గురించి మనకి ఐడియా ఉంటేనే మంచి చెడు అనేది మనకి డిసైడ్ అవుతుంది. అదేవిధంగా వెహికల్ గురించి ఫుల్ బెడ్జ్డ్ గ్రిప్ ఉన్న వాళ్ళకి, ఇక్కడ ఢిల్లీలో జరిగే మోసాలు తెలిసిన వాళ్ళకి మాత్రమే ఆ విషయాలు తెలుస్తాయి. అది ఎగ్జాంపుల్ నేను ఏం చెప్తున్నానంటే, మన పిల్లవాడిని స్కూల్లో జాయిన్ చేయాలంటే మనం అన్ని చోట్ల అన్ని స్కూల్స్ని మనం ఎంక్వైరీ చేస్తాం, కాలేజీని ఎంక్వైరీ చేస్తాం ఏది బెస్ట్ అనేది. దాన్ని బట్టి మన కుర్రవాడిని జాయిన్ చేస్తాం, అతని భవిష్యత్తు బాగుంటుంది. అదేవిధంగా ఎవరికైనా ఆపరేషన్ చేయించాలంటే ఏ హాస్పిటల్ బెస్ట్, అక్కడ ఎండి చేశాడా, ఎంబీబీఎస్ చేశాడా, సర్జనా అనేది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. తెలుసుకుంటాము, అప్పుడు మన ఆపరేషన్ చేయించడానికి ముందుకెళ్తాం. అదేవిధంగా మన కారు సర్టిఫై చేసే వ్యక్తి కూడా ఏం చదివాడు, ఏంటి అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, అతను ఆటోమొబైల్ ఫీల్డ్ నుంచి వచ్చాడా, లేకపోతే గవర్నమెంట్ ఐటీఐలో మెకానికల్ చేశాడా, డిప్లొమా మెకానికల్ ఇంజనీరింగ్ చేశాడా, డిప్లొమా లేకపోతే బీటెక్ చదివితే బీటెక్లో ట్రిపుల్ ఈ మెకానికల్ చేశాడా, ఇవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. అలా తెలుసుకుని అతన్ని మనం వెళ్తే అతను సర్టిఫై చేశాడు, అతను ఫైనల్గా సర్టిఫై చేశాడు కానీ అతనికి నాలెడ్జ్ ఉండాలి. అతనికి మిడిమిడి జ్ఞానం ఉండి చెప్తే మనకి వెహికల్ కరెక్ట్ వెహికల్ దొరకదండి. అది ఆలోచించండి ఒకసారి, అది ఆలోచించి కరెక్ట్ పర్సన్ తీసుకెళ్ళండి. Happy purchase, careful driving. Happy purchase, careful driving. Please avoid the rusting vehicles, please don't purchase the rusting vehicles అండి.
దయచేసి అది అబ్జర్వ్ చేయండి. ఈ రోజు ఎపిసోడ్కి వచ్చేసరికి నేను ఈ రోజు ఎపిసోడ్లో చెప్పేది కొంచెం ట్రాఫిక్ రూల్స్ హైవేలో వెళ్ళేటప్పుడు మనం ఏ విధంగా మెయింటైన్, ఎందుకంటే ఇప్పుడు అంతా కొత్త డ్రైవింగ్ అండి. అప్పుడు పాతకాలంలో చాలా డ్రైవింగ్ చాలా కేర్ఫుల్గా చేశారు, జాగ్రత్త చేశారు. సింగిల్ రోడ్లు అయినా సరే చాలా జాగ్రత్తగా వెళ్ళేవారు, అప్పుడే యాక్సిడెంట్ అయ్యి. కానీ ఇప్పుడు వచ్చే డ్రైవింగ్ వచ్చేసరికి రూల్స్ అంతగా ఎవరో పాటిస్తలేదు. అప్పుడైతే డ్రైవింగ్ లైసెన్స్ కావాలంటే కంపల్సరీ అతను అటెండ్ అయ్యి అతను డ్రైవింగ్ అన్ని తెలుసుకుని డ్రైవింగ్ లైసెన్స్ ఏంటి, సిగ్నల్స్ అన్ని డ్రైవింగ్ లైసెన్స్ డ్రైవింగ్ తీసుకున్న వాళ్ళకి చాలా రూల్స్ ఉంటాయి. ఒక చార్టే ఉంటుంది, ఆ చార్ట్ కూడా మీకు ఇస్తారు, కానీ అది ఎవడో పట్టించుకోడు. ఆ చార్ట్ని ఎవడో చూడడు. లెఫ్ట్ వెళ్ళాలంటే లెఫ్ట్ సిగ్నల్, రైట్ వెళ్ళాలంటే రైట్ సిగ్నల్ అంటారు. టిప్పర్ ఇప్పుడు ఈ మధ్యలో టిప్పర్ కొడతమే మానేశారు. నైట్ టైం హార్న్ కొట్టుకుంటున్నారు. కొత్తగా వచ్చిన డ్రైవర్లు హార్న్ కొట్టుకుంటున్నారు. నైట్ టైం హార్న్ కొడితే ఏ కారు నుంచి వస్తుంది హార్న్ ఎవరికి అర్థం అవుతుంది? ఎవరికి అర్థం కాదు. నైట్ టైం అనేది హార్న్ కొట్టే కొట్టకూడదండి అసలు. హార్న్ అనేది వాడే వాడరు నైట్ టైం అనేది. నైట్ టైం ఓన్లీ టిప్పర్ వాడతారు. వాటి గురించి నేను చెప్పడానికి ప్రయత్నిస్తున్నానండి. డ్రైవింగ్ చేయండి, కరెక్ట్గా కేర్ఫుల్ డ్రైవింగ్ చేయండి. ఎందుకంటే మన ఫ్యామిలీ మొత్తం అందులో ఉంటుంది. ఎప్పుడైనా కరెక్ట్ వెహికల్ మనం తీసుకెళ్ళకపోతే మన ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుంది ఆ వెహికల్. ఇప్పుడు వెహికల్ ఏమైనా ఇబ్బంది వస్తే మన వెహికల్ మన ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీద నిలబడాల్సి వస్తుంది. అదేవిధంగా వెహికల్ ఏమైనా ప్రాబ్లం వచ్చి ఏదైనా ఇబ్బంది అయిందంటే, ఏదైనా తగిలిందంటే మా ఫ్యామిలీ అందులో ట్రావెల్ చేసేదండి. కారు అనేది మన ఇంటితో సమానం. మన ఫ్యామిలీ మొత్తం ట్రావెల్ చేస్తుంది. మీరు చాలా జాగ్రత్తగా మీ ఫ్యామిలీ మొత్తం మీ చేతిలో ఉంటుంది కాబట్టి మీరు చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేయవలసి వస్తుంది. ఇంకా హైవే విషయానికి వచ్చేసరికి హైవేలో ఇప్పుడు చాలా వరకు డ్రైవర్లు ఎల్ఈడి లైట్లు వాడతారు. కార్లకి ఎక్కువ ఎల్ఈడి లైట్లు, ఈ లారీలకి ఎల్ఈడి లైట్లు అనేది అసలు పర్మిషనే లేదండి. గవర్నమెంట్ నుంచి పర్మిషనే లేదు, పర్మిషన్ ఉంది. అలాగే అద్దాలకి స్క్రీన్ వేయించుకుంటున్నారు. స్క్రీన్ సర్టిఫైడ్ స్క్రీన్ అని చాలామంది అమ్ముతున్నారు. అసలు గవర్నమెంట్ సర్టిఫైడ్ చేసిన స్క్రీన్ అంటే ఏదీ లేదండి. అలాగే ఎల్ఈడి లైట్స్ కూడా గవర్నమెంట్ సర్టిఫై చేయదండి. గవర్నమెంట్ సర్టిఫికేషన్ ఐఎస్ఐ ముద్రేసి కానీ BS6లో కానీ ఎక్కడా కూడా మీకు వైట్ లైట్స్ అండ్ సర్టిఫైడ్ అనేది ఎక్కడా లేదు. ఎల్లో లైట్స్ ఎప్పుడు కూడా సేఫ్ అండి. మీరు అంత పవర్ఫుల్ లైట్స్ అంటే 200 watts, 180 watts, 220 watts ఇన్ని లైట్స్ వాడుతుంటే ఎదురుగా వచ్చే వాళ్ళకి బండి కనబడుతుంది. మీ పరిస్థితి అంటే స్వార్థం. మనం కరెక్ట్గా మనకి లైన్ కనబడితే మనకు కనబడితే సరిపోతుంది. అవతలవాడికి కనబడకుండా మన మీదకి వచ్చేస్తే మనం ఏం చేస్తాం? ఇప్పుడు హైవేలు కాబట్టి 4 లైన్స్ కాడ అవతలాడు అవతలాడు పోతాడు, అవతల సింగిల్ లైన్ పోయే పరిస్థితి ఏంటంటే ఆడికి కనబడిపోతే ఆడు మన మీదకి వస్తాడు, వచ్చి మనలే గుద్దుతాడు వచ్చి. మీరు ఆ లైట్ ముందు నిలబడి ఒక్కసారి వేసుకుని చూస్తే మీరే చూడలేరు ఆ లైటింగ్, మీకు కనబడదు ఏమి. దయించి వాటిని కంట్రోల్ చేయండి. పోలీసు వాళ్ళు కూడా చెప్తున్నాను, వాటిని కంట్రోల్ చేయండి. ఎందుకంటే ఎల్ఈడి లైట్లు అనేది చాలా ప్రమాదకరం. అవతల వ్యక్తికి అసలు కనబడతలేదు లైటింగ్. 200 watts, 220 watts వేసుకుంటున్నారు, కనబడతలేదు అసలు. అని దీని మీద జనాల్లో అవేర్నెస్ రావాలి. కంపల్సరీ దీన్ని గవర్నమెంట్ బ్యాన్ చేయాలి. ఖచ్చితంగా దీని మీద ఒక యాక్షన్ తీసుకోవాలి అనేది నా ఉద్దేశం ఈ ఎల్ఈడి లైట్స్ మీద. అదొకటి. ఎప్పుడన్నా హైవేలో వెళ్ళేటప్పుడు కొంతమంది అంటే ఆల్రెడీ తెలిసిన వాడికి ఆల్రెడీ నాలెడ్జ్ ఉంటుంది డ్రైవింగ్ ఏమేమి రూల్స్ పాటించాలనేది. తెలియని వాడికి చెప్తున్నానండి, కంపల్సరీ మన హైవేలో వెళ్ళేటప్పుడు night time, day time horn కొడతాం. హార్న్ కొట్టి ఎవరినైనా మనం క్రాస్ చేస్తున్నప్పుడు అంటే ఓవర్టేక్ చేస్తున్నప్పుడు మీరు కంపల్సరీ లెఫ్ట్ నుంచి చేస్తున్నారా రైట్ నుంచి చేస్తున్నారా కంపల్సరీ సిగ్నల్ వేయండి. సిగ్నల్ వేయటం వల్ల మీ వెనకాల వచ్చే వాళ్ళకి మీరు ఏ పొజిషన్లో సడన్గా మీరు వెహికల్ రైట్ సైడ్ తిప్పారు లెఫ్ట్ సైడ్ తిప్పితే వెనకాల ఉన్నవాడు కన్ఫ్యూజ్ అవుతాడు. సిగ్నల్ వేసుకోవడం వల్ల మీరు ఏ వెళ్తున్నారు అనేది అతనికి డైరెక్షన్ వస్తుంది, అతను అలర్ట్ అవుతాడు, మీకు కూడా ఇబ్బంది ఏమి ఉండదు. అలాగే నైట్ టైం కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో హార్న్ యూజ్ చేయొద్దండి, ఓన్లీ టిప్పర్ వాడండి. మీరు టిప్పర్ వాడితే మీరు వెనక నుంచి ఓవర్టేక్ చేయడానికి ప్లేస్ అడుగుతున్నారని ముందు నడిపే డ్రైవర్కి తెలుస్తుంది. లారీ వాళ్ళు 100% చేస్తారు, తెలుస్తుంది. అప్పుడు మీకు అతను సైడ్ అవ్వడం జరుగుతుంది. అప్పుడు మీరు సిగ్నల్ వేసుకుని అతను ఓవర్టేక్ చేయడం వల్ల మీ వెనకాల ఉన్న వాళ్ళకి మీరు ఏ పొజిషన్లో వెళ్తున్నారు అనేది అర్థమవుతుందండి. ఇవి ఇప్పుడు ఎవరు పాటిస్తలేదు ఇవి, దానివల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయండి. ఓవర్ స్పీడ్ ఎప్పుడు వెళ్ళకండి, ఒక స్పీడ్ మెయింటైన్ చేసుకోండి. పెద్ద వెహికల్స్ అయినా చిన్న వెహికల్స్ అయినా ఓవర్ స్పీడ్లో ఏమైనా ప్రమాదం జరిగితే చాలా ఇబ్బంది. ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, అలా కాదండి. ఒక స్పీడ్ మెయింటైన్ చేసుకుని 180, 100, నేను హైవేలో మేము 150 కొట్టాలి, 200 కొట్టాలంటే మన ఇండియన్ రోడ్స్ అండి, వెహికల్స్ రాకపోయినా సరే ఏదన్నా జంతువు, ఏదన్నా కుక్క నక్క ఆవులో, మనకి ఇంకా ఫారెన్లో అయితే మనకి ఆవులు గేదెలు కుక్కలు ఇటువంటి రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉండదు, వాళ్ళకి ఏమీ ఇబ్బంది ఉండదండి. వాళ్ళు రోడ్స్ అన్నీ కంట్రోల్ చేస్తారు, ఆ జంతువులు ఏమి రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉండదు. మనకి అలా కాదండి, ఈవెన్ ఆవు కూడా మనకి రోడ్డు మీదకి వస్తుందండి. తగిలిందంటే మనం ఎక్కడో ఉంటాం, అది కంట్రోల్ చేసుకోండి. ఎప్పుడన్నా హైవేలో ఎప్పుడన్నా వెహికల్ ఆపవలసి వస్తే, ఏదైనా టిఫిన్కో లేకపోతే ఏదైనా ఆపవలసి వస్తే మాత్రం మీరు ఏదైనా టాయిలెట్ కన్నా ఆపవలసి వస్తే మీకు సేఫెస్ట్ ప్లేస్ పెట్రోల్ బంకులు అండి. ఇప్పుడు అన్ని పెట్రోల్ బంకుల్ని ఆల్రెడీ కంట్రోల్ చేస్తున్నారు. అక్కడ టాయిలెట్స్ గట్టా అందుబాటులో పెట్టారు, నీట్గా ఉంచుతున్నారు. నీట్గా లేకపోతే వాళ్ళ మీద ఫైల్ వేస్తున్నారండి. పెట్రోల్ బంక్ ఎక్కడైనా ఏదన్నా మీరు ఆగాలనుకుంటే హైవేలో ఎట్టి పరిస్థితుల్లో రోడ్డు మీద ఎప్పుడు ఆగద్దండి. రోడ్ సైడ్ కానీ ఏదో ఊర్లో కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆగద్దు. మీకు సేఫెస్ట్ ప్లేస్ అంటే పెట్రోల్ బంక్ అండి. ఏ డాబాల దగ్గర కూడా ఆగద్దు. డాబాల్లో బాత్రూమ్లు కూడా మీరు యూజ్ చేయడం మానేయండి. మీకు సేఫెస్ట్ ప్లేస్ అనేది పెట్రోల్ బంక్. పెట్రోల్ బంక్ ఏదైనా జరిగినా సీసీ కెమెరాలు ఉంటాయి. రేపు పొద్దున ఆ పెట్రోల్ బంక్ మీద కంప్లైంట్ పెట్టినా సరే రెస్పాండ్ అవుతారు. ఏదో డాబా మీద కంప్లైంట్ అయితే మనకు ఆ కంప్లైంట్ ఎందుకు చెల్లదండి, అది ఆలోచించండి. కేర్ఫుల్గా డ్రైవ్ చేయండి, చాలా ఇంపార్టెంట్. మన లైఫ్ ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో మన లైఫ్ని తిప్పేస్తుంది ఈ డ్రైవింగ్ అనేది. చాలా జాగ్రత్తగా నిద్ర కంట్రోల్ చేసుకుంటూ డ్రైవ్ చేయండి. నిద్ర వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మీకు కునుకు వస్తుందంటే ఎట్టి పరిస్థితుల్లో ఏదైనా డాబా దగ్గర ఏదైనా పెట్రోల్ బంక్ దగ్గర వెహికల్ ఆపేసి అక్కడ రెస్ట్ తీసుకోవడం బెస్ట్. అక్కడ రూమ్స్ గట్టా కూడా ప్రొవైడ్ చేస్తున్నారు, ఇప్పుడు అంతా డెవలప్ అవుతుంది, అక్కడ కూడా రూమ్స్ గట్టా ప్రొవైడ్ చేస్తున్నారండి. అందువలన మీరు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేయమని నేను మేము అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. కారు కొనుక్కోవటమే మనం ఒక కార్ అనేది లగ్జరీ. కారు కొనుక్కోవడం అనేది ఇల్లు కారు అనేది కంపల్సరీ వాళ్ళ లైఫ్ అంబిషన్ అయి ఉంటుంది. కారు కొనుక్కోవడం కూడా మన ఫ్యామిలీ డెవలప్ అవడం అనేది చూపించడానికి కారు మనకు లగ్జరీ అది. కానీ కారు కొనుక్కున్నప్పుడు కూడా కొనుక్కునేది మన సేఫ్గా ఉండడానికే, అంతేగాని డ్రైవింగ్ చేసి మన ప్రాణాల మీద తెచ్చుకోవడానికి కాదండి, సేఫ్గా ఉండడానికి. అందుకని డ్రైవింగ్ కరెక్ట్గా చేస్తే ఎంత కారు కొనుక్కున్నా మీ డ్రైవింగ్ సరిగ్గా లేదంటే మీరు ఎంత పొజిషన్లో ఉన్నా ఎవరైనా సరే, ఎటువంటి పర్సన్ అన్నా ఎంత పొజిషన్, చాలా యాక్సిడెంట్లు మనం చూసాం, చాలా పెద్ద పెద్ద నాయకులను చూసాం మనం. ఎంత పొజిషన్లో ఉన్నా సరే వాళ్ళ లైఫ్ ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో టర్న్ అయిపోతుంది. దయించి safe journey and careful driving. Thank you very much. నాకు ఏదన్నా ఇన్ఫర్మేషన్ కావాలన్నా లేకపోతే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, TIRUMALA TIRUPATI MOTORS KAKINADA. ఏదన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి, 9346242721 నా నెంబర్ అండి. ఎనీ ఇన్ఫర్మేషన్ నాకు కాల్ చేయొచ్చు, నేను కాల్ కంపల్సరీ అటెండ్ అవుతానండి. ఇన్ కేస్ నేను బిజీగా ఉన్న కాల్ అటెండ్ అవ్వకుండా నేను కాల్ బ్యాక్ చేస్తాను. Thank you very much. నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.